హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రైతుల గురించి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ప్లాన్ చేసిందనమాట. అంటే ఏంటంటే అంటే మన దేశం ఏంటంటే వ్యవసాయం మీద ఆధారపడిన దేశం అనమాట. ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడిన దేశం కాబట్టి ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో మ మంత్రిమండలి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో రైతుల గురించి, రైతులకు గల వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని ఎలా మెరుగుపరచాలి, వాళ్ళని రుణ రుణ బాధల నుంచి ఎలా బయటికి తేవాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి, మంత్రి మంత్రిమండలి ఏర్పాటు చేసి దాంట్లో ఒక మంచి నిర్ణయం తీసుకున్నారనమాట. అంటే మన దేశం మొత్తం మీద వంద వంద జిల్లాలని ఎంపిక చేసి, అంటే బాగా వెనుకబడిన జిల్లాలు, వ్యవసాయం అంటే భూమి ఉండి పంటలు పండలేని పంటలు పండలేని లేకపోతే బీడు భూములుగా ఉండి ఏ ఎలాంటి వ్యవసాయం చేయని భూముల్ని ఉన్న జిల్లాలని మన దేశం మొత్తం మీద వంద జిల్లాలను ఎంపిక చేశారనమాట. వంద జిల్లాలని ఎంపిక చేసి వాటి యొక్క స్థితిని, అంటే ఆ వంద మండలాలని, వంద జిల్లాలు జిల్లాల్ని మన జ జిల్లాల్ని రాష్ట్ర ప్రాతిపదికన, రాష్ట్రాన్ని దేశ ప్రాతిపదికన విభజించి వాటిని అభివృద్ధి చేసి ఆ జిల్లాల వల్ల ఎలాంటి వ్యవసాయం అంటే ఏ విధంగా వ్యవసాయం చేయాలి, లేకపోతే ఆ వ్యవసాయం రైతుల్ని ఎలాగ రుణ బాధల నుంచి విముక్తి చేయాలి, అలాగే వాళ్ళ వాళ్ళ భవిష్యత్తుని ఎలా మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ మంత్రి మండలి చర్చించినట్టు జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏంటంటే వంద జిల్లాలను ఎంపిక చేశారన్నమాట. ఆ వంద జిల్లాల్లో ఏం చేస్తారంటే ఆ వంద జిల్లాల భూమిని, అసలు ఆ భూమి ఏ భూమి, బీడు భూమి లేకపోతే బంక పన్నా, లేకపోతే అసలు ఏ భూమి, ఎందుకు అసలు రైతులు అనేది ఆ భూమిని వాళ్ళు చేయలేకపోతున్నారు, అంటే వ్యవసాయం చేసినా మిగలటం లేదు, లేకపోతే వదిలేస్తున్నారు అనే ఉద్దేశంతో, అసలు ఏమైంది అనే ఉద్దేశంతో ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద వంద జిల్లాలని, దేశం మొత్తం మీద వంద జిల్లాలు ఎంపిక చేశారు. ఆ వంద జిల్లాలు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ రైతు ఉన్న భూమి ఉంది కదా, ఆ జిల్లాలో ఉన్న భూమిని వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని సేకరించి, అంటే మన పరిశోధనలు ఉంటాయి చేస్తారు, అంటే మా భూమి పరిశోధన చేసి అసలు ఏ ఏ పంటలు పండుతాయి అనేది, ఆ భూమి స్వభావము, ఆ స్వభావం ఏ స్వభావము, అసలు ఆ భూమిలో ఏ పంటలు పండుతాయి, ఏ ఎలాంటి పంటలు పండుతాయి అనే అనేది ఒక కమిటీని వేసింది అనమాట. నోడల్ నోడల్ అధికారిని, అంటే నోడల్ ఏజెన్సీ ఒక అధికారిని నియమించి దానికి ఆ మండలంలో కలెక్టర్, మండలంలో కాకుండా జిల్లాలో ఉన్న కలెక్టర్ కలెక్టర్ సభ్యుడు, అలాగే కొంతమంది రైతుల్ని, అంటే మేము కొంచెం భూస్వాములు కానీ లేకపోతే కొంచెం వ్యవసాయం మీద దాని గురించి తెలిసిన వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళని ఒక మండలాన్ని కమిటీలుగా కమిటీలుగా వేసింది అనమాట. ఆ కమిటీల్లో నోడల్ ఏజెన్సీ అనేది అధికారి చైర్మన్గా ఉంటారు, కలెక్టర్లు సభ్యులుగా ఉంటారు. వాటితో పాటు రైతులు కొంతమంది రైతులను కూడా సభ్యులుగా చేర్చారనమాట. ఈ సభ్యుల ద్వారా ఏం చేస్తారంటే వీళ్ళు అది ఆ భూసారం యొక్క పరీక్షలు చేయించి అసలు ఆ భూమిలో ఏమేమి పండుతాయి, అది ఎలాంటి భూమి, ఏ దేనికి అంటే పండ్లు కానీ, ఆ వ్యవసాయాలు వరి కానీ, మిర్చి కానీ, వ్యాపార పంటలు, అలాగే పాడి పంటలు, లేకపోతే పరిశోధనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది ముందు ఆ భూమిని సేకరిస్తారన్నమాట. ఆ భూముల్ని, జిల్లాలో ఉన్న భూమిని ఏ పంటలు పండుతాయి అనేది సేకరించిన తర్వాత ఆ భూమికి తగ్గట్టు రైతుల్ని ఎంపిక చేసి, కొంతమంది రైతుల్ని ఎంపిక చేసి ఆ రైతుల ద్వారా వాళ్ళే సహాయం చేస్తారన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వమే వాళ్ళకి సహాయం చేస్తుంది అన్నమాట. సహాయం చేయటం అంటే ఏంటంటే వాళ్ళకి లోన్లు ఇప్పించడం కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు తక్కువ తక్కువ రేట్లో ఇవ్వటం కానీ, వాళ్ళ లోన్లు ఇవ్వటం కానీ, రుణాలు సమకూర్చడం కానీ, అంటే ప్రభుత్వం గ్యారంటీ ఉండి ప్రభుత్వం గ్యారంటీ ఉండి వాళ్ళ రుణాలు సహకరించడం కానీ, వాళ్ళని వ్యవసాయంలో మంచి లాభాలు పొందటానికి కానీ చేసే విధంగా వాళ్ళు విధంగా చేసే విధంగా కొన్ని ప్ర ప్రయోగాత్మక ప్రయోజనాలు చేయాలని ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ ఉద్దేశంతోనే వంద వంద జిల్లాలను ఎంపిక చేసింది అనమాట దేశం మొత్తం. ఆ వంద జిల్లాలను ఎంపిక చేసి వాటిలో ఉన్న స్వభావము అలాగే రైతుల యొక్క ఐడియాలని తీసుకొని వాటిని ఎలా మెరుగుపరచాలనే ఉద్దేశంతో వాళ్ళకి సబ్సిడీలు, అలాగే పరికరాలు, యంత్ర పరికరాలు, వ్యవసాయం సంబంధించిన పరికరాలు తక్కువ రేట్లో ఇవ్వటం, వాళ్ళు ప్రోత్సహించటం, ఆ భూముల్ని ఏ విధంగా కాపాడుకోవాలని, వాటి యొక్క అభివృద్ధి ఆర్థిక అభివృద్ధిని ఎలా మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రారంభించింది. అంటే ఈ పథకం పేరు ఏంటంటే ధనధాన్య కృషి యోజన. ధనధాన్య కృషి యోజన అనేది వంద జిల్లాల్లో కేటాయించడం జరిగింది. దీని ద్వారా రైతులు ఏ రకంగా లబ్ధి చేకూర్చాలి, అలాగే ఈ కింది పథకం ద్వారా ఏం చేయనుంది అనేది ఇంకా గైడ్లైన్స్ గైడ్లైన్స్ రాలేదు. కానీ గైడ్లైన్స్ వచ్చిన తర్వాత ప్రజలకి అంటే దేశంలో దేశం మొత్తం మీద ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది, అంటే కోటి డెబ్బై లక్షల మందికి రైతులకు ప్రయోజనం చేకూర్చే విధంగా ఈ పథకం ఉంటుందని, అలాగే ఈ కొత్త పథకానికి శ్రీకారం చుట్టిన చుట్టే చుట్టే విధంగా వంద జిల్లాలను ఎంపిక చేశారు. వంద జిల్లాలు ఏదో ఇంకా ఇంకా ఎంపిక చేయలేదు. అంటే వంద జిల్లాలు అనుకున్నారు దేశం మొత్తం మీద. వంద జిల్లాల్ని అంటే రాష్ట్రానికి మినిమం ఒక జిల్లా ఉండాలి, ప్రతి రాష్ట్రానికి ఒక జిల్లా ఉండాలి. అది వెనుకబడిన జిల్లా ఉండొచ్చు. అంటే మన ఏపీ తెలంగాణలో ఏపీలో వచ్చి నాకు తెలిసి ప్రకాశం జిల్లా ఉన్నాయి, అలాగే రాయలసీమలో మూడు నాలుగు జిల్లాలు ఉన్నాయి, అలాగే తెలంగాణలో కూడా ఆదిలాబాదు, అలాగే అలాగే ములుగు ములుగు జిల్లా ఉంది. అలాగా కొన్ని జిల్లాలను ఎంపిక చేసి వాటిని వ్యవసాయం చేసి ఆ వ్యవసాయం ద్వారా ప్రజలకి మేలు చేకూర్చే విధంగా, రైతులకి ఉపయోగపడే విధంగా, రైతుల యొక్క ఆదాయాన్ని పెంచే విధంగా, దేశం యొక్క ఆదాయం పెంచడం పాటు ఆ దేశంలో యొక్క వాళ్ళు ఆ ఆదాయం పెంచి అది మీ మిగతా జిల్లాలకి, అంటే మిగతా రాష్ట్రాల్లోని జిల్లాలకు కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద వాటిని అభివృద్ధి చేసిన తర్వాత ఆ విధానాన్ని పైలట్ ప్రాజెక్టు ద్వారా మరిన్ని జిల్లాలకి విస్తరింపజేయాలని, అలాగే దేశం మొత్తాన్ని ఒక మోడల్ మోడల్గా రైతులకు ఉపయోగపడే విధంగా, రైతుల యొక్క ఆదాయాన్ని పెంచే విధంగా, అంటే రైతుల ఆదాయం అంటే ప్రస్తుతం అసలు ఏమీ లేదు. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కనీసం కూలికి పోయేవాడన్నా కొంచెం నయం, కానీ రైతు యొక్క పరిస్థితి దారుణంగా ఉందనే ఉద్దేశంతో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయటానికి ముందుకు వచ్చింది. ఈ విధంగా పథకాన్ని అమలు చేసి ప్రజలకు, అలాగే రైతులకు, ముఖ్యంగా రైతులకి వారి యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచాలని, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలని, వాళ్ళు సమాజంలో మంచిగా ఉండాలని, దేశం యొక్క అభివృద్ధిలో మెయిన్గా రైతు పాత్ర ముఖ్యమని ఉద్దేశంతో నా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అనుసంధానం చేస్తూ, అలాగే జిల్లాలను అనుసంధానం చేస్తూ, అలాగే మండలాలని రైతుల్ని కలిపి ఈ పైలట్ ప్రాజెక్టుని చేసే చేసే విధంగా ఈ ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్టు నరేంద్ర మోడీ ప్రకటించడం జరిగింది. అంటే దీని ఏంటంటే ధనధాన్య కృషి యోజన. అంటే కృషి ధనధాన్య అంటే రైతులు, కష్టపడే రైతుల యొక్క ఆర్థిక పరిస్థితిని అలాగే జీవన విధానాన్ని మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది ఇరవై నాలుగు వేల కోట్లతో వ్యవసాయ రంగ ఇరవై నాలుగు వేల కోట్లతో వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేసే విధంగా ఈ పథకం అమలు చేయాలని, దీనికి ఇరవై నాలుగు కోట్లు కోట్ల ఖర్చుతో ఇది అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక విధానాన్ని రూపొందించి దానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళాలని, ఒక పథకం ప్రకారం వెళ్ళాలని, ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ పథకం అమలు చేయడం జరుగుతుందని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రజల యొక్క అలాగే రైతు, ముఖ్యంగా రైతు యొక్క దీనస్థితి బాగాలేదని, ఆర్థిక పరిస్థితి బాగాలేదని ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దేశ ప్రభు దేశం కానీ రైతుల గురించి బాగా ఆలోచించాలని, ముందు రైతు లేకపోతే రాజ్యం లేదనే ఉద్దేశంతో రైతుల యొక్క అంటే రైతు రైతుల ఆదాయం పెరిగితేనే మిగతా వాళ్ళ ఆదాయం బాగా ఉంటుంది. అంటే ఏంటంటే రైతు యొక్క ప్రతి విషయంలో రైతే ఏదైనా పంట పండాలన్నా ఏదైనా తినాలన్నా కానీ రైతు పండించే పంటనే మనం మనకి ఉపయోగపడింది. రైతులు అనేవాడు లేకపోతే వ్యాపారస్తుడు లేడు, కూలివాడు లేడు, ఎవరు లేరు, ఉద్యోగస్తుడు లేడు, ఎవరు లేరు. అంటే రైతుకు మెయిన్ రైతు మంచిగా ఉండాలని, రైతు సుఖ సంతోషాలతో ఉంటేనే మన దేశం కూడా మంచిగా ఉంటుంది, దేశమే కాదు ప్రపంచం కూడా మంచిగా ఉంటుందని ఈ విధంగా ప్రజల యొక్క రైతు యొక్క ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా తయారైందని, వాళ్ళకి ఎంత ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని ఫస్ట్ ప్ర ప్రజ ప్రయోజనకారిగా ఉండే విధంగా వంద జిల్లాలను ఎంపిక చేసి వాళ్ళకి మేలు జరిగే విధంగా, అలాగే మిగతా దేశం మొత్తం కూడా ఇదే అమ్మ అది సక్సెస్ అయితే, అంటే విజయవంతమైంది ఈ వంద జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ విజయవంతమైతే మిగతా జిల్లాలకి రాష్ట్రాలకు కూడా విస్తరించి ఈ విధంగా రైతులకు మంచి చేసే విధానం, అలాగే రైతుల ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే విధంగా ఉంటుందని, ఉండాలని ఒక రైతు బిడ్డగా నేను కోరుకుంటూ ఇవి ఈ అవకాశం అలాగే ఈ మంచి పథకాన్ని నేను ఒక రైతు బిడ్డగా ఆహ్వానిస్తున్నాను. అలాగే అందరికీ మేలు జరగాలని, రైతులందరూ మంచిగా ఉండాలని.